అసలు ఏం జరిగిందో తెలుసా అయ్యా?
సరే సరేలే, ఏం జరిగిందో చెప్పు.
అయ్యా, నా తండ్రి దొంగతనం చేసినాడు కాబట్టి నీకు ఫోన్ చేయకోకుండా ఊరు వదిలిపెట్టి పారిపోయినాడు. అది చెప్దామని నీ దగ్గరికి వచ్చిండేది నేను. ఇదే అయ్యా జరిగిండేది.
మీ నాయనకు చిన్న కొడుకు అంటే ప్రేమ ఉందని తెలుసు, మా కొంపలు ముంచేంత ప్రేమ ఉందని తెలియదు. వాడు అసలు ఇంతకు ఏం పని చేస్తుంటారా? ఇంతవరకు చూడలేదు వాడిని.
అయ్యా, వాడు చాలా బడాయి నా కొడుకయ్యా. వాడు చేసేది పేపర్ బాయ్ ఉద్యోగమైనా సాఫ్ట్వేర్ ఉద్యోగం లాగా బడాయి కొడతా అంటాడు. అయ్యా, ఎట్లా మా నాయన లేడు కాబట్టి మా నాయన స్థానంలో ఆ ఉద్యోగం నేను నమ్మకంగా నీకు చేసి పెడతానయ్యా. కాదనుకోకుండా ఆ ఉద్యోగం నాకు ఇయ్యయ్యా.
వదినా.
హలో గణేష్, ఎక్కడున్నావు?
ఇక్కడే పార్క్లో ఉన్నా వదినా.
వస్తున్నా.
సరే రండి.
ఓకే. గణేష్.
చెప్పండి వదినా, ఏమైంది?
ఏం లేదు గణేష్, మీ అన్నయ్య గురించి మాట్లాడదామని వచ్చిన.